ఇప్పుడు మనిషిలోని చక్రాలకు మరియు రుద్రాక్షలకు అసలు సంబంధం ఏంటి?
షట్చక్రాలకు
అవును, షట్చక్రాలు.
ఇక్కడ షట్చక్రాలకు మనిషిలో ఉన్నటువంటి షట్చక్రాలు అనేది నిక్షిప్తమై ఉంటాయి, బయటికి కనపడవు.
ఓకే. అవును.
అలాగే రుద్రాక్షలు ధరించినప్పుడు వాటికి సంబంధం ఏంటని అడుగుతారు.
అవును.
వాటికి వీటికి సంబంధం ఏమి లేదు యాక్చువల్గా అయితే.
ఓకే.
కానీ కుండలిని జాగృతిని కలిగించడానికి ఈ షట్చక్రాలకి మనిషికి సంబంధం ఉంటుంది.
ఓకే.
అలాగే ఈ కుండలిని జాగృతిని పెంపొందించే క్రమంలో షట్చక్రాలను యాక్టివేట్ చేసుకునే సాధన క్రియలో rudraksha ఉపయోగపడుతుంది,
ఓకే. ఓకే. Okay.
Concentration లెవెల్ని ఇస్తుంది.
ఓకే.
అలాగే మనకి మణిపూరక చక్రం దగ్గర యాక్టివేట్ కాలేదు, షట్చక్రాలు ఉంటాయి కదా మనకి, మూలాధార చక్రం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహత చక్రం, విశుద్ధం, ఆజ్ఞ చక్రం, సహస్రార, అంటే 7 చక్రాలు ఉంటాయి అన్నమాట.
అవును.
ఈ 7 చక్రాలు యాక్టివేట్ అవ్వాలి అంటే కుండలిని జాగృతి అవ్వాలి. ఈ కుండలిని జాగృతి అవ్వాలంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకునే క్రమంలో సాటిస్ఫై చేస్తూ బాడీని, చక్రాలను యాక్టివేట్ చేస్తూ ఒక జప విధానంలో కానీ, ఒక ఆసనంలో కానీ, ఒక విధానంలో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. నెట్వర్క్.
ఆ క్రమంలో rudraksha ధారణ అనేది ఉపయోగపడుతుంది. అలాగే రుద్రాక్షలు ఎప్పుడైతే మనకు కొన్ని చక్రాలు యాక్టివిటీ కరెక్ట్గా ఉండవు, కొన్ని అస్తవ్యస్తంగా ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి సరిగ్గా అవి చాలా మైనస్లో ఉండొచ్చు.
అవును.
అటువంటి వాటిని rudraksha ధారణతో సరిచేయవచ్చు.
ఓ, ఓకే.
కాబట్టి rudraksha హీల్ చేయగల శక్తి ఉంది కాబట్టి వీటికి ఒక డాక్టర్ లాంటిది అనమాట.
ఓకే. అవును.
ఈ షట్చక్రాలకి డాక్టర్ లాంటిది rudraksha.
ఓకే. అదేలేండి.
కాబట్టి మనం ధరించటం అనేది చాలా ఆవశ్యకత ఉంది. అలాగే షట్చక్ర సాధనలో రుద్రాక్షలు డాక్టర్ పాత్ర పోషిస్తాయి.
ఓకే. ఓకే.
కాబట్టి రుద్రాక్షలు మనం ధరించిన తర్వాత కొంతమందికి అయినా కూడా యాక్టివేట్ కాదు, ఎందుకంటే వాళ్ళు ఎలా యూజ్ చేయాలో తెలియాలి కదా.
తెలియాలి. అవును.
ఇప్పుడు rudraksha వేసేసాం, వేసేస్తే సరిపోదు, వాటిని పట్టుకొని అఫర్మేషన్ చేయటం, వాటిని ధ్యానం చేయటం, వాటి నుండి మనం పొందే విధంగా మనం పవిత్రంగా వాటిని లివింగ్ చేయటం, వాటిని చక్కగా యాక్టివేట్ దిశలో వాటిని వాడటం, ఇవన్నీ చేసినప్పుడు రుద్రాక్షలు ఆటోమేటిక్గా కొంత హీల్ చేసి మనం సెట్ చేస్తాయి.
ఓకే.
కానీ మనం కూడా ప్రయత్నపూర్వకంగా నా యొక్క మణిపూరక చక్రం యాక్టివేట్ అవ్వాలి, అలాగే అనాహత చక్రం యాక్టివేట్ అవ్వాలి, విశుద్ధ చక్రం యాక్టివేట్ అవ్వాలి, ఆజ్ఞా చక్రం దగ్గర యాక్టివేట్ అవ్వాలి.
ఓకే.
అలా మనం ఆ రుద్రాక్షలను తాకిచ్చి కూడా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
సో ఇలా మనకి షట్చక్రాలకి రుద్రాక్షలకి అవినాభావ సంబంధం ఉండి లేనట్టుగా ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
ఓకే గురుగారు.